అందరూ కూడా నన్ను అనుసరించి పాడవలసిందిగా ప్రభువు పేరట మనవి చేస్తున్నాను. యేసయ్యా నా కోసం జన్మించినావయ్యా, యేసయ్యా నా కోసం మరణించినావయ్యా, యేసయ్యా నా కోసం జన్మించినావయ్యా, యేసయ్యా నా కోసం మరణించినావయ్యా. నన్ను నీవు విడువవు, నన్ను నీవు మరువవు, నన్ను యేసయ్యా నా కోసం జన్మించినావయ్యా, యేసయ్యా నా కోసం మరణించినావయ్యా, యేసయ్యా నన్ను నీవు విడువవు, నన్ను నీవు మరువవు, నన్ను మరువవు. యేసయ్యా నా కోసం జన్మించినావయ్యా, యేసయ్యా నా కోసం మరణించినావయ్యా, యేసయ్యా నా కోసం. నా కోసం ప్రాణమును నీవిచ్చినావు, నా కోసం ప్రాణమును నీవిచ్చి నిన్ను నేను మరిచిపోనయ్యా, నా కోసం ప్రాణమును నీవిచ్చినావు, నా కోసం ప్రాణమును నీవిచ్చినా, నిన్ను నేను మరిచిపోనయ్యా, నిన్ను నేను మరిచిపోనయ్యా, నన్ను నీవు విడువవు, నన్ను నీవు మరువవు, నన్ను మరువవు. యేసయ్యా నా కోసం జన్మించినావయ్యా, యేసయ్యా నా కోసం మరణించినావయ్యా, యేసయ్యా నా కోసం జన్మించినావయ్యా, యేసయ్యా మరణించినావయ్యా. నన్ను నీవు పోషించి కాపాడినావు, నన్ను నీవు పోషించి కాపాడినావు. నిన్ను నేను విడిచిపోనయ్యా, నిన్ను నేను విడిచిపోనయ్యా. నన్ను నీవు విడువవు, నన్ను నీవు మరువవు, నన్ను మరువవు. యేసయ్యా నా కోసం జన్మించినావయ్యా, యేసయ్యా నా కోసం మరణించినావయ్యా, యేసయ్యా నా కోసం జన్మించినావయ్యా, యేసయ్యా. మేమంత నిన్ను ప్రార్థించి స్తుతిస్తున్నాము, మేమంత నిన్ను ప్రార్థించి స్తుతిస్తున్నాము. మా కోసం మళ్ళీ నీ వస్తావని, మా కోసం మళ్ళీ నీ వస్తావని, మేమంత నిన్ను ప్రార్థించి స్తుతిస్తున్నాము. మా కోసం మళ్ళీ నీ వస్తావని, నన్ను నీవు విడువవు, నన్ను నీవు మరువవు, నన్ను మరువవు. యేసయ్యా నా కోసం జన్మించినావయ్యా, యేసయ్యా నా కోసం మరణించినావయ్యా, యేసయ్యా నా కోసం జన్మించినావయ్యా, యేసయ్యా నా కోసం మరణించి.
నీ రాకడలో మేమంతా ఎత్తబడుటకు, నీ రాకడలో మేమంతా ఎత్తబడుటకు, నీ కృప మాకు నీవు తెస్తావని, నీ కృప మాకు నీవు తెస్తావని, నీ రాకడలో మేమంతా ఎత్తబడుటకు, నీ కృప మాకు నీవు తెస్తావని, నన్ను నీవు విడువవు, నన్ను నీవు మరువవు, నన్ను నీవు మరువవు. యేసయ్యా నా కోసం జన్మించినవయ్యా, యేసయ్యా నా కోసం మరణించినవయ్యా, యేసయ్యా నీ రాకడలో మేమంతా ఎత్తబడుటకు, నీ రాకడలో మేమంతా ఎత్తబడుటకు, నీ కృప మాకు నీవు తెస్తావని, నీ కృప మాకు నీవు తెస్తావని, నన్ను నీవు మరువవు, నన్ను నీవు విడువవు, నన్ను మరువవు. యేసయ్యా నా కోసం జన్మించినవయ్యా, యేసయ్యా నా కోసం మరణించినవయ్యా, యేసయ్యా నా కోసం జన్మించినవయ్యా, యేసయ్యా మరణించినవయ్యా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఒక 12 సంవత్సరాల చిన్నది, ఎటువంటి వ్యక్తిత్వము, ఎటువంటి గుణము, ఎటువంటి స్వభావము కలిగినది అంటే, ఆ 12 సంవత్సరాల చిన్నదానికి డెంగ్యూ జ్వరం వచ్చింది.
హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అయితే ఆ సీజన్లో చాలామందికి డెంగ్యూ జ్వరాలు వచ్చాయి. మరి హాస్పిటల్లో చాలామంది అడ్మిట్ అయినప్పుడు బెడ్ మీద గ్లూకోజ్ ఎక్కుతా ఉంటే ఈ 12 సంవత్సరాల చిన్నది కన్నీళ్లు గార్చి, యేసు ప్రభువా, నాకు అంటే తర్వాత తక్కువైనా పర్వాలేదు కానీ చాలామంది డెంగ్యూ జ్వరాలతో ఉన్నారు, వాళ్ళను ముట్టి బాగు చేయి, నన్ను తర్వాత చూడు, వాళ్ళను మొదట చూడమని కన్నీళ్లు పెట్టుకున్నటువంటి ఆ 12 సంవత్సరాల చిన్నది.